నమస్తే, మనతో పాటు మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏంది, అసలు ఇప్పుడు ఎందుకు వాటర్ రిలీజ్ చేస్తారు అనే అంశాన్ని అయితే మనం మాట్లాడి తెలుసుకుందాం. సార్, ఎందుకు అంటే కాళేశ్వరం ప్రాజెక్టును రేవంత్ రెడ్డి ఎందుకు విస్మరిస్తున్నారు అనుకోవచ్చు?
కనపడని అదృష్టాన్ని, కాయకష్టాన్ని నమ్ముకొని బ్రతుకుతున్న రైతు యొక్క అవస్థలు చూసి కేసీఆర్ గారు వ్యవసాయం బాగుపడితే మొత్తం సమాజం అంతా బాగుపడుతున్న ఉద్దేశంతో ఇక్కడ ప్రాణహిత గోదావరి ఇలా కలయికలో చోట కాళేశ్వరం ప్రాజెక్టును కాలంతో పోటీపడి నిర్మించడం జరిగింది. అయితే ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి నీళ్ళు అంటే తెలియవు, నదులు తెలియవు, రైతుల యొక్క సమస్యలు తెలియవు. ఆయన ఒకటే కేసీఆర్ గారి యొక్క ఆనవాళ్ళు చెరిపేయాలి అనేటువంటి ఒక లక్ష్యం పెట్టుకున్నాడు. అయితే కేసీఆర్ గారి ఆనవాళ్ళు చెరిపేయాలంటే అది సాధ్యమవుతుందా? ఇవాళ ఇంత పెద్ద ప్రాజెక్టును కట్టడం జరిగింది. అది ఎవరు కట్టినారు? కేసీఆర్ కట్టినారు అని చెప్తారు. దాన్ని చెరిపేయడం సాధ్యమవుతుందా? ఇవాళ ఒక పిల్లర్ దగ్గర, రెండు పిల్లర్ దగ్గర కొంచెం కుంగుబాటు జరిగితే అది సాంకేతికపరమైన లోపంతో, అది భూమిలో ఉన్నటువంటి అది లోపల మెత్తదనం కావచ్చు, ఏదో ఇంత పెద్ద ప్రాజెక్టు కట్టినప్పుడు ఒక బ్యారేజీ దగ్గర చిన్న సాంకేతిక లోపం జరిగితే దాన్ని సరిదిద్దవలసినటువంటి బాధ్యత ఇప్పుడు అధికారంలో ఉన్న ప్రభుత్వానిది. దాన్ని సరిదిద్దే అవకాశం ఉన్నప్పటికీ కూడా సరిదిద్దకపోవడం ఉద్దేశం ఏంటంటే కేసీఆర్ గారి చేసినటువంటి అభివృద్ధిని ప్రజల మదిలో నుండి చెరిపివేయాలి. దాని తర్వాత తాను తాను చేసినటువంటి పనులు ముందుకు తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో చిన్న పొరపాటు జరిగితే దాన్ని సరిదిద్దకుండా ఇట్లా రాజకీయంగా కేసీఆర్ గారిని బదనం చేయాలనే ఉద్దేశంతో ఆయన ఈ కాళేశ్వరం ప్రాజెక్టు ఈ మేడిగడ్డ దగ్గర కుంగినటువంటి ఆ రెండు పిల్లలు బాగు చేయడం లేదు. మరి అవి కుంగే పోయినట్లు ఉంటే అక్కడ నీళ్లు ఈ రకంగా ఇప్పుడు పది లక్షల క్యూసెక్ల నీరు సునాయాసంగా ఆ కుంగిన పిల్లర్ల ఆ కింది నుండి పోతున్నది. మరి అట్లాంటప్పుడు ఇది కొట్టుకుపోవాలి కదా. మేడిగడ్డ మేడి పండు అయిపోయింది, లక్షల కో కోట్ల రూపాయలు నీళ్ళ పాలైనాయని చెప్తున్నారు కదా. మరి ఇంత వరద ఏ రకంగా పోతుంది? ఇదంతా కుంగిపోయిందా, కూలిపోయిందా? లేదు కదా. కనుక ఇదంతా కూడా కేసీఆర్ గారిని బదనాం చేయాలని. కానీ కేసీఆర్ గారిని బదనాం చేయాలి, ఆయన ఆనవాళ్ళు చెరిపేయాలంటే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన చరిత్రనే కేసీఆర్ గారి కదా. మరి రాష్ట్రాన్ని మాయం చేస్తావా? కేసీఆర్ గారి ఆనవాళ్ళను చెరిపేయాలనేటువంటి ఆయన ఆనవాళ్ళను చెరిపేయాలని తెలంగాణ రాష్ట్రాన్ని మాయం చేయాల్సుకున్నావా? మరి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం లేకుండానే మరి చంద్రబాబు నాయుడు గారితో కలిసి మరి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ను తెలంగాణ తెలంగాణ కలిపి మళ్ళీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చేస్తావా?
అంటే ఇవన్నీ కూడా అపరిపక్వమైనటువంటి ఆలోచనలు. ఆయనకు ప్రజలు మంచి అవకాశం ఇచ్చిండ్రు. చిన్న వయసులో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిండు. ఆయన కేసీఆర్ గారు అసం అసంపూర్తిగా వదిలిపెట్టిన పనులను ముందుకు తీసుకుపోవాలి. ఇక్కడ కేసీఆర్ గారు ఇక్కడ టూరిజం స్పాట్గా దీన్ని తీర్చిదిద్దామని చెప్పారు, దాన్ని ముందుకు తీసుకుపోవాలి. టూరిజం స్పాట్ తయారు చేయాలి దీన్ని. అదేవిధంగా మత్స్య పరిశ్రమను ఇక్కడ ప్రోత్సహిస్తామన్నారు, దాన్ని ముందుకు తీసుకుపోవాలి. కేసీఆర్ గారు చేసిన అభివృద్ధిని కొనసాగిస్తూ తాను తన యొక్క మూలాలు ఉండేటువంటి అభివృద్ధిని ముందుకు తీసుకుపోవడం ద్వారా ఆయన ప్రజలకు దగ్గర అవుతాడు, ఆయనకు రాజకీయంగా కూడా లబ్ధి చేకూరుతూ తప్పితే గత ప్రభుత్వము చేసినటువంటి పనుల లోపల లోపాలను ఎత్తు చూపుతూ ఇంకా బదనమే చేయడం ద్వారా రాజకీయ లబ్ధి పొందాలంటే సాధ్యం కాదు. రా తెలంగాణ వచ్చినప్పుడు కూడా రాష్ట్ర అభివృద్ధి ఏ రకంగా ఉండనో ఆ గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాలు చేసినటువంటి అభివృద్ధి ఏ రకంగా ఉండనో ప్రజలకు తెలుసు. దాన్ని ఏ రకంగా కేసీఆర్ గారు ముందుకు తీసుకుపోయినారో ఆ రకంగా తీసుకుపోవాలి.
సార్, అంటే అప్పుడు కాంగ్రెస్ హయాంలో కట్టిన ప్రాజెక్టులన్నీ ఇప్పటికి కూడా చెక్కు చెదరకుంటున్నాయి. బీఆర్ఎస్ కట్టిన ప్రాజెక్ట్ ఏదైతుందో కాళేశ్వరం ప్రాజెక్టు ఇప్పటి వరకు కూడా పూర్తి మొత్తంలో డ్యామేజ్ అయింది, ఎందుకు పనికిరాదని అంటున్నారు. ఎట్లా చూడొచ్చు అంటారు అది?
పోచంపాడులో ఒక మిస్టేక్ జరిగింది. నాగార్జున సాగర్లో కూడా రెండు పిల్లర్లకు ప్రాబ్లం అయితే దాన్ని బాగు చేసారు. ప్రపంచం లోపల కూడా ఎక్కడెక్కడో పెద్ద పెద్ద బ్యారేజ్ల నిర్మాణం అయింది. ఆ నిర్మాణమైన చోట్ల కూడా చిన్న చిన్న పొరపాట్లు జరిగినాయి. పొరపాట్లు జరగలేదని కాదు, అది కా పొరపాటుకు కారణం ఏంటో తెలుసుకోవాలి. దాన్ని ఎందుకు కా కాంగ్రెస్ ఇప్పుడు ఎందుకు ఇక్కడ మీ మిడ్ మానేరు మిడ్ మానేరు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మిడ్ మానేరులో లోపం జరగలేదా? వెంటనే దాన్ని టీఆర్ఎస్ ప్రభుత్వం వెంటనే దాన్ని పూర్తి చేసే ప్రయత్నం చేయలేదా? అది తప్పిదాలు సాంకేతికంగా జరిగినప్పుడు అది ఎట్లా జరిగింది అనేది ఎంక్వైరీ చేయాలి, దానికి కారణం ఏందో తెలుసుకోవాలి, దాన్ని సరిదిద్దే ప్రయత్నం చేయాలి. కేసీఆర్ కట్టిన ప్రాజెక్టులు కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయి. ఇప్పుడు ఇన్ని ఒక కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక మేడిగడ్డనేనా? అనేక రిజర్వాయర్లు ఉన్నాయి కదా, అనేక పంప్ హౌజులు ఉన్నాయి కదా, టన్నల్స్ ఉన్నాయి కదా, దాని తర్వాత కాలువలు ఉన్నాయి కదా, ఇదంతా కలిసి మేడిగా కాళేశ్వరం ప్రాజెక్టు. ఒక కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఈ మేడిగడ్డ బ్యారేజ్ మీదనే లక్ష కోట్లు పెట్టినట్టు. అసలు దీనికి అయిందే తొంభై ఐదు వేల కోట్లు. డిపిఆర్ లక్ష కోట్ల ఇరవై వేల లక్ష ఇరవై వేల కోట్లు అయితే ఇది ఖర్చు అయింది ఇప్పటికీ ఎనభై తొమ్మిది వేల కోట్లు అనేది రిపోర్ట్లలో ఉన్నది. లక్ష కోట్ల అవినీతి అంటే అర్థం ఎక్కడిది? అందుకొరకే కాంగ్రెస్ ప్రభుత్వంలో కట్టిన ప్రాజెక్టులలో లోపాలు జరిగినాయి, పునర్ వాటిని రిపేర్లు చేసారు. దీంట్లో కూడా జరిగిన లోపాన్ని పునర్ దాన్ని దాన్ని సరిదిద్దాలి. సరిదిద్ది రైతులకు నీళ్ళు అందియాలి. ఇప్పుడు రైతులకు కావాల్సింది నీళ్ళు, నువ్వు ఎట్లా అందిస్తావో అందియాలి. అంతేగాని ఆయన కట్టిండు, అది కూలింది, అది కుంగింది, మేము ఇవ్వలేకపోతున్నావు అంటే మరి నువ్వెందుకు వచ్చినావు? అది కూలింది కుంగింది కానీ కదా నిన్ను అధికారంలో పెట్టింది. మరి దాంతో ఇప్పుడు నువ్వు దాన్ని సరిదిద్ది నీళ్ళు ఇస్తేనే కదా నేను నమ్మేది.
ముఖ్య గత ముఖ్యమంత్రిని తిట్టుకుంటూ జరిగిన పొరపాట్లు ఎత్తి చూపుకుంటూ పోతే ప్రజల సమస్య పరిష్కారం కాదు కదా. అది మేము చెప్తున్నది ముఖ్యమంత్రి గారు.
సార్, గత వానాకాలంలో చూసుకుంటే కరీంనగర్లో ఎల్ఎండి కానీ మిడ్ మానేర్ కానీ ఇవన్నీ కూడా నిండుకుండలా ఉండే వర్షాకాలంలో.
అవును,
ఈ వర్షాకాలం చూసుకుంటే అసలు నీళ్లున్న పరిస్థితులే లేవు అందులో. ఎట్లా చూడొచ్చు అంటారు అప్పటి ప్రభుత్వానికి ఇప్పటి ప్రభుత్వానికి వ్యత్యాసం?
అప్పుడు అప్పుడు ఇక్కడ ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు ఇక్కడ మేడిగడ్డ దగ్గర నిర్మాణం చేయబడ్డదో దీంట్ నుంచి నీళ్లను పంప్ హౌజుల ద్వారా ఎత్తిపోసి దాని ద్వారా మిడ్ మానేర్ను, ఎల్లంపల్లిని, దాని తర్వాత ఎల్ఎండిని వీటన్నిటిని నింపడం జరిగింది. వీటి ద్వారా మల్లన్న సాగరు, కొండపోచమ్మ సాగరు, రంగనాయక సాగరు, అన్నపూర్ణ బ్యారేజ్ ఇవన్నిటిని ఇక్కడి నుంచి నింపడం జరిగింది. ఇది మెయిన్ ప్రాజెక్ట్. ఇది ఇక్కడి నుంచి ఎత్తిపోవడం జరిగింది. ఎత్తిపోయడం ద్వారా అప్పుడు చెరువుల లోపల కూడా నీళ్ళు ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు ఎత్తిపోస్తలేరు, కుంగింది అని చెప్తున్నారు. ఇప్పుడు పది లక్షల క్యూసెక్ల నీళ్లు పోతున్నాయి. వీటిని ఇప్పుడు కన్నేపల్లి కన్నేపల్లి పంప్ హౌస్ ఉంది, ఎత్తి పోస్తే అన్నీ నిండుతాయి ఇప్పుడు. అది మేము చెప్తున్నది. ఇప్పుడు అది చెప్పడానికి కొరకే ఇవాళ అసెంబ్లీ జరుగుతుంది కనుక ప్రత్యక్షంగా చూసి అది చెప్పడానికి కొరకే ఈ బృందం రావడం జరిగింది. గత గతం లోపల వర్షాలు రాకున్నా కూడా ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది ఎప్పుడంటే, ఎందుకంటే వర్షాభావ పరిస్థితులు ఉన్నప్పుడు, వరదలు రానప్పుడు ఇక్కడ ఇక్కడ మేడి ఇక్కడ ప్రాణహితంగా నీళ్ళు ఎప్పుడు వస్తుంటాయి కనుక ఇక్కడ నీళ్లను నిల్వ చేసి వీటిని ఎత్తిపోసి ఆ బ్యారేజీలు నింపి వాటి ద్వారా రైతులకు నీళ్ళు అందించాలనే ఉద్దేశంతో కట్టబడ్డది. ఇది సంవత్సరం పొడుగుతా నడిచేది కాదు. ఇది సంవత్సరం పొడుగుతా బ్యారేజీలు నడవాయి, సంవత్సరం పొడుగుతా కరెంటు వినియోగం కాదు. ఎప్పుడైతే వర్షాభావ పరిస్థితులు ఏర్పడి ప్రాజెక్టులకు సహజంగా నీళ్లు రావో అప్పుడు ఇక్కడ మాత్రం ఇక్కడ వర్షాలు నాలుగేళ్ళు మూడేళ్ళు పడకుండా కూడా ఈ ప్రాణహిత ద్వారా మనకు ఎప్పటికీ నీళ్ళు వస్తుంటాయి. ఈ గోదావరి ప్రాణహిత కలిసే ఈ ప్లేస్లో అందుకొరకే కేసీఆర్ గారు అక్కడ కట్టిర్రు. అప్పుడు నీళ్లు ఎత్తిపోయడం ద్వారా చెరువులు నిండినాయి, వాగులు నిండినాయి, దాని తర్వాత చెక్ డ్యాములు నిండినాయి, ఈ రిజర్వాయర్లను కూడా నింపి అందించడం జరిగింది. కళ్ళ ముందు కనపడుతుంది.
ఓకే సార్, అంటే అంటే ఈ రేవంత్ ప్రభుత్వం రానున్న రోజుల్లో ఇలా వ్యవహరిస్తే మీరు కా చేపట్టే కార్యాచరణ ఏంటి అసలు?
ఇప్పుడు ఇప్పుడు మేము ఇప్పుడు ఆయన ఇదే గత ప్రభుత్వము, గత ముఖ్యమంత్రి, గత పాలన అని అవే తప్పులను జరిగినాయని ఎత్తి చూపుకుంటూ ముందుకు పోతే మాత్రం మేము వీటన్నిటినీ ప్రజల్లోకి తీసుకెళ్తాం, ప్రజలకు వివరిస్తాం, ఈ ప్రభుత్వం యొక్క చేతగానితనాన్ని ఎండగడతాం. అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చింది తప్పితే మరి అసలు వాస్తవాలను పరిశీలించి పరిపాలన చేసేటువంటి దృక్పథం ఈ ముఖ్యమంత్రికి లేదు, ప్రభుత్వానికి లేదు అని చెప్పి మేము తప్పకుండా ప్రజలను ఎడ్యుకేట్ చేస్తాం. పల్లె పల్లెకు తిరుగుతాం. తెలంగాణ ఉద్యమంలో పల్లె పల్లెకు తిరిగి ధూమ్ధామ్ కార్యక్రమాలు, సదస్సులు, అనేక మీటింగులు పెట్టి తెలంగాణ భావజాలం కల్పించి రాష్ట్ర సాధన కొరకు ప్రజలను ఇట్లా ఐక్యం చేసినామో, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులను కూడా ఎత్తి చూపుతూ ఈ అభివృద్ధిని ఏ రకంగా అడ్డుకుంటున్నాడు, యానవాళ్ళు లేకుండా చేయాలని ఏ రకంగా అభివృద్ధి నిరోధక పనులు చేస్తున్నాడు అనే విషయంలో కూడా మేము పల్లె పల్లెలు తిరిగి అనేక కార్యక్రమాల ద్వారా తెలంగాణ ఉద్యమంలో చేసినట్టుగా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము కార్యక్రమాలు చేపడతాం. ఆయన తను పాలనా పరంగా అవి సరిదిద్దుకొని ప్రజలకు ఆయన ఏమేమి హామీలు ఇచ్చిండో అవన్నీ అమలు చేసుకుంటూ పోతే ఆయనకే మంచిది. లేకపోతే మేము తప్పకుండా మరొక తెలంగాణ పునర్నిర్మాణ ఉద్యమం, సంపూర్ణ తెలంగాణ ఉద్యమం మేము కొనసాగిస్తాం.
Okay sir.